నాకు ఆశ్చర్య వేసింది ఐదేళ్ళు మద్యం గురించి ఎప్పుడు రోజా మాట్లాడలేదండి గడిచిన ఐదు సంవత్సరాలు మద్యం అనే పదం రోజా నోటి వెంట వినబడలా నిన్న సడన్ గా మద్యం గురించి మాట్లాడుద్ది పెన్షన్ గురించి మాట్లాడుద్ది చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడు నాలుగు వేల రూపాయలు పెన్షన్ ఇస్తుంటే దానిపైన విమర్శలు చేసుద్ది మేము అప్పట్లోనే మూడు వేల రూపాయలు లెక్క ఏకంగా అరవై నాలుగు లక్షల మందికు అరవై లక్షల మందికు ఇచ్చేసాం మేము ఇప్పుడు మీరు ఇచ్చేది ఏకంగా అరవై లక్షల మందికి మూడు లక్షల మందిని తీసేశారు సరే అప్పుడు ఆ మూడు లక్షల మంది ఎలా వచ్చారు వాళ్ళకి అర్హత ఉందా లేదా వాళ్ళ అర్హత లేకపోయినా సరే వైసీపీ కార్యకర్తలను మద్దతుదారులను మీరు ఇచ్చారో లేదో తర్వాత సంగతి పక్కన పెడితే మీరు మూడు వేల రూపాయలు పెంచడానికి ఎన్ని సంవత్సరాల దాని తీసుకున్నారండి నాలుగు వెయ్యి రూపాయలు పెన్షన్ పెంచడానికి ఐదు సంవత్సరాలు తీసుకున్నారండి ఇవాళ నేను పెన్షన్ గురించి మాట్లాడుతున్నాను వచ్చి ఇంకా విచిత్రం ఏంటంటే మద్యం గురించి మాట్లాడుతుంది అసలు నువ్వు మద్యం గురించి మాట్లాడకూడదు నువ్వు డైలాగలు కొట్టకూడదు ఇది చెల్లికి పెళ్ళి మళ్ళీ మళ్ళీ అని చెప్పేసి నువ్వు డైలో కొట్టింది జగన్ అని చెల్లిపోయి కదా నువ్వు చేసేసుకో పెళ్ళి మళ్ళీ మళ్ళీ నేను ఎవడ కాదన్నాడా అక్కడ వద్దనాడా మళ్ళీ మళ్ళీ కాకపోతే మళ్ళీ మళ్ళీ చేసుకో మళ్ళీ మళ్ళీ కాకపోతే అంతకుమించి మళ్ళీ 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 చేసుకో నీ సెలవు ఒప్పుకుంటే ఎన్నిసార్లు అన్నా చేసుకో ఎవడ కాదన్నాడు దానికి ఎందుకు పనికి మన సినిమా డైలాగ్లని అడుగుతున్నావు మధ్య గురించి నువ్వు మాట్లాడతావు అక్కడికి వచ్చి ప్రెస్ మీట్ పెట్టేసి కథలు ఏమని మాగం మనం ఇరవై నాలుగు ఎన్నికల కల్లా మద్యపానం నిషేధం చేసిన తర్వాత నువ్వు ఓట్లు అడుగుతావు అన్నావు అన్నా కదా నువ్వు అన్నావు జగన్మోహన్ రెడ్డి అన్నాడు వైసీపీ నాయకులు అన్నారు ఇంకా చాలామంది మాట్లాడారు మద్యపాన నిషేధం తర్వాతనే ఓట్లు అడుగుతూ ఉన్నారు ఏం చేశారు ప్రభుత్వం అమ్మేసింది మద్యం జగన్మోహన్ రెడ్డి అమ్మేశాడు ఎంతకి వంద రూపాయలు ఉన్నదాన్ని రెండు వందల యాభై రూపాయలక రెండు వందలు ఉన్నదని మూడు వందల యాభై రూపాయలకి అమ్మాడా లెక్కపత్రాలు లేవా డిజిటల్ పేమెంట్లు లేవా అన్ని లోకల్ బ్రాండ్లు ఉన్న బ్రాండ్లు తీసేసి లోకల్ బ్రాండ్లు అమ్మేమని చెప్పేసి నేను చెప్పాడా పైగా దానికో తీరియా దానికి అన్నట్టు అన్నిటికైనా చంద్రబాబు నాయుడు గారే పర్మిషన్ ఇచ్చారంట సరే కొత్త బ్రాండ్లకి చంద్రబాబు నాయుడు పర్మిషన్ ఇచ్చారు అనుకుందాం ఉన్న బ్రాండ్లు ఎవరు తీసేయమన్నాడు మిమ్మల్ని ఉన్న బ్రాండ్లో ఎవరు తీసాడని అడుగుతున్నాం మేము దానికైతే చంద్రబాబుని నాయుడు ఎలాంటి నోటిఫికేషన్ ఇవ్వలేదుగా ఎలాంటి ఆదేశాలు ఇవ్వలేదుగా లేదు అవన్నీ చేయలేదు మనం చంద్రబాబు నాయుడు గారు అనుమతులు ఇవ్వలేదు ఉన్న ఆటను తరిమేసే ప్రయత్నం చేయలేదు కానీ జగన్మోహన్ రెడ్డి చేశారు దేనికి కమిషన్ల కోసం మనకి కమిషన్లు భయంకరంగా వస్తాయి దీని తయారీ ఎంత దీని ఖర్చు ఎంత మనం అమ్మేది ఎంతకి ఎలాగ డబుల్ రేట్లకి ట్రిపుల్ రేట్లకి అమ్మేస్తున్నాం కాబట్టి మనకు ఆదాయం ఎంత అని చెప్పేసి కదా ఐదేళ్ళు డిజిటల్ పేమెంట్ లేకుండా ఓన్లీ క్యాష్ తీసుకున్నావు కదా మధ్యలో మీరు లక్షల కోట్ల రూపాయలు తినేసి వాళ్ళ ప్రెస్ మీట్ పెంచి మద్యం గురించి మీరు మాట్లాడతారా కాస్త సిగ్గని అనిపించట్లే రోజా నీకు మనం నవ్వుకుంటారు జనం మనం చూసి మనం ఈ అంశాలపై మనం మాట్లాడకూడదని కాస్త సిగ్గనిపించట్లా మాట్లాడితే జగన్మోహన్ రెడ్డి డెరెక్ట్ తీసి గతంలో ఏమైనా మాట్లాడే తెలుసు నువ్వు రెండు వేల పద్నాలుగు టు పంతొమ్మిది మధ్యలో ఏమైనా మాట్లాడు తెలుసా పథకాల గురించి పథకాల గురించి మాట్లాడుతూ చంద్రన్న కానుకని ఇంకోటని ఇంకోటి అని చెప్తూ ఏది మీ అయ్యి సమ్మెత్తున్నారా మీ బాబు సమ్మెత్తున్నారని మాట్లాడేవా కదా మనం జగన్మోహన్ రెడ్డి ఏదైనా పథకం ఇస్తే జగన్మోహన్ రెడ్డి ఫోటో రోడ్డు మీద బిందు వేసి అందరికీ కూడా అందరు దేవుడి మొహల తీసుకెళ్ళి జగన్మోహన్ రెడ్డి ఫోటో ఎందుకంటే ఇచ్చేసా జగన్మోహన్ రెడ్డి బాబు సొమ్మె మాకు పంచాడా ఇక్కడ ఏమన్నా అందరికి పంచేసి ఇచ్చాడా లేదు కదా ఇవ్వలేదు కదా ఇచ్చాడా లేదు ఇక్కడ ఎవరి సొమ్ము ఎవరికి ఎవడేం పనిచేయలే కాకపోతే ఏంటంటే మీరు ఐదేళ్ళ అధికారంలో ఉండి రాష్ట్ర ప్రజలు సొమ్ముని ఎలా తినేయాలని పరిపాలించారు ప్రస్తుతం చంద్రబాబు నాయుడు గారు ప్రజల సొమ్ముని వృధా చేయకుండా ఎలా ఖర్చు పెట్టాలి డెవలప్మెంట్ ఎలా చేయాలి యువతకి ఉపాధి ఎలా కల్పించాలి పరిశ్రమలు ఎలా తీసుకురావాలి అని చంద్రబాబు నాయుడు గారు ఆలోచిస్తున్నారు చంద్రబాబు నాయుడు గారికి మీకు ఉన్న తేడా అది ఎంతసేపు అప్పులు చేసామా మనం పప్పు బేలా పనిచేసామా సంవత్సరం వస్తువులకి మేము ఏదో రకంగా పథకం పోదో పదిహేను వేల రూపాయలు వేసేస్తాము మీరు ఆ పదిహేను వేల రూపాయలతో బతకన్నా అని చెప్పేసి అన్నట్ల మేము ఉపాధి కల్పిస్తాము మీరు నెలల్లో డబ్బులు సంపాదించుకోండి ఈ కాన్సెప్ట్ బాగుంటుంది తప్పితే మీరు ఇంట్లో కూర్చోండి సంవత్సరానికి మేము ఇచ్చేస్తాము ఇవ్వగానే ఒక బిందుబాలు నన్ను ఇంటి మీద వేసేయండి నా ఫోటోకని చెప్పేసాను అన్నట్లా పైగా పరిపాలన గురించి ఇలా చెప్పాలంట అసలు ఏ రంగం ఏ రంగాన్ని అభివృద్ధి చేశారు నీ శాఖకు సంబంధించి ఏ రోజైనా సరే పట్టుమని పది నిమిషాలు ఒక ప్రెస్ మీట్ పెట్టి ఇగో నేను టూరిజం మినిస్టర్గా ఉన్నాను నా శాఖకు సంబంధించింది ఇది నేను పలానా పనులు చేశాను నేను పర్యాటక రంగాన్ని ఈ విధంగా అభివృద్ధి చేశాను నేను ఈ ఈయన వందల కోట్ల రూపాయలు నేను ఖర్చు పెట్టాను ఏమైనా ఉందా లే ఆడుదాం ఆంధ్ర అని చెప్పేసి ఒక వంద కోట్ల రూపాయలు వెనక వేసాను ఒకేసావు కిట్లని అవని ఇవని సామానం అని చెప్పేసి అని నువ్వు నీతో పాటు ఒక సిమ్ చోగా తయారయ్యి ఒక కోట్ల రూపాయలు వందల కోట్ల రూపాయలు వెనక వేసుకున్నారు తిరుపతిలో టికెట్లు అమ్మేసుకున్నావు మామూలుగా కాదు వారానికి మూడు సార్లు దర్శనానికి వెళ్ళిపోయి కూడా ఒక ముప్పై మందిని నలభై మందిని తీసుకెళ్లిపోయి ఒక్కొక్క దగ్గర ఇరవై వేల రూపాయలు ముప్పై వేల రూపాయలు వదిలి చేసావు దోపిడి నీకన్నా దారి దోపిడి దొంగలయం నన్ను అడిగితే కనుక జగన్మోహన్ రెడ్డి కంటే దారి దోపిడి దొంగలయం కనీసం ఆలోచిస్తారు కనీసం ఆలోచిస్తారు ఉన్నాయో లేవో అని చెప్పేసి ఆలోచన కనీసం వాళ్ళకైనా ఉంటది కానీ అబ్బే నీకు ఎలా ఉండవుగా దొరికిన కాడికి ఎంత వస్తే ఎంత దోచేయండి ఎవడలా పోయినా పర్వాలే రాష్ట్రం వెడిపోయిన పర్వ పర్వాలా మీరు దోచని మీరు తినేయండి ఇవాళ రాష్ట్రం ఇప్పుడు అభివృద్ధి పరంగా ముందుకెళ్తుందంటే మళ్ళీ ఏడుపు మళ్ళీ అమరావతి మీద వేడిపో మళ్ళీ నుంచి ఏం వేడిపోయి ఐదేళ్ళు మన పీకిందేమీ లేదు ఇక్కడ మీరు మనం మాట్లాడుతుంటే మన మాటలకి ఒక విలువ ఉండాలి పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు మాట్లాడాం పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు అధికారంలో ఉన్నాం మరి పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు అధికారంలో ఉన్నప్పుడు గతంలో మనం ఏదైతే ఆరోపణలు చేసామో ఏవైతే మాటలు మనం మాట్లాడామో విషప్రచారం చేసామో ఆ మాటలన్నింటినీ కూడా నిరూపించాల్సిన బాధ్యత మీ పైన ఉందగా చేసామా లేదు జగన్మోహన్ రెడ్డి అక్కడ పుస్తకం ఇచ్చాడు ఆరు లక్షల కోట్ల రూపాయలు అవన్నీ ఇచ్చేసాడు చంద్రబాబు నాయుడు గారు నేను అధికారులకు రాగానే నలభై రోజుల్లో లోపల ఎత్తానని చెప్పేసి ఒక పుస్తకం రాసాడు అధికారులు ఐదేళ్ళు ఆ పుస్తకం ఏమైపోయిందో తెలియలే మీలాంటి వ్యక్తుల చేత అమరావతి బ్రహ్మరావతి ఇంకేమీ లేదా మొత్తం తినేస్తున్నారని చెప్పేసి ప్రచారం చేయించాడు కొన్ని ఐదేళ్లలో ఏమన్నా తేల్చారు ఏంటయ్యా అంటే తేల్చాల ఏదో తూతూ మంత్రం కింద సీఐడి చేత కేసులు పెట్టించారు తీయించారు అయిపోయింది ఎన్నిపోయిన అక్కడితో ఆగిపోయింది అది మాట్లాడితే లక్ష్మీ పర్వతిని తీసుకొస్తారు విషయం జీమించేస్తారు వెళ్ళిపోతారు లేదంటే నువ్వో కొడాలనియో లేదంటే అంబట రాంబాబో లేదంటే మన అనిల్ కుమార్ యాదవో వాళ్ళ చేత ఇంకా మామూలుగా అరుపులు కాదు ఇంకా అది ఏదో సినిమాలోని అది కింగ్ కాంగ్ సినిమాలోని ఆ గాడ్జిల్లాసినట్టే అరిచేయడమే పురోమని నరిచేయడమే మళ్ళీ అది ఒక రకమైన సైగులో హావభావాలు బాబో జీవితం మామూలు కాదు ఇంకా ఐదేళ్ళు రాష్ట్రాన్ని సర్వ నాశనం చేసి తినేసింది కాకుండా ఎలా చొప్పున చేసేలా ఎవరికైనా సరే మీరు ఇలా బతకంటారా ఇలా బతికితే మీకు ఆ లైఫ్ ఉంటది ఎంతసేపు కూడా ఈ పథకాలు కాదు మనకు ఉపాధి కావాలి నెల నెల సంపాదించుకుని తెలివితేటలు ఉండాలి మన దగ్గర ఎవడి మీద ఆధారపడకూడదు మన బతుకు మనం చెప్పేసి అని ఈ ఐదేళ్ల కాలంలో ఎప్పుడైనా చెప్పారా అబ్బే మీరు కూర్చొని తినే మేము ఇచ్చేస్తాం ఎక్కడి నుంచి ఇచ్చేస్తాం అంటే మళ్ళీ అప్పే మళ్ళీ ఆ భారం అంతా ఎవడమే పడాలంటే మళ్ళీ ప్రజలపైనే కదా ఇలాగే ఉంటే కనుక ఇంకా మామూలు ట్యాక్సీలు ఇంకా మేము ఎవడో కూడా కష్టపడి కూడా ట్యాక్సీలు గెడ్డవాళ్ళు అన్నారు కదా ఇప్పుడు ఇంకా అలా ఇంకా సిరాకు వచ్చి తీసుకొచ్చిందంటే వాళ్ళు కూడా పళ్ళు మానేసి శుభ్రంగా ఈ వీళ్ళు ఇచ్చే ఏమో అనుకుంటారు ఇంకా